మీ కాళ్ళు మొక్కుతా బాంచన్, మా పత్తి కొనండి సారు అంటూ ఒక రైతు అయితే cci కొనుగోలు కేంద్రంలో అయితే పత్తి అధికారులకైతే కాళ్ళు మొక్కుపోయాడు. ఫ్రెండ్స్, ఇది చాలా దారుణంగా అయిపోయింది రోజు రోజుకు దీనంగా పత్తి రైతులకు. సో ఇది ఎక్కడ జరిగింది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో జడ్చర్ల cci కొనుగోలు కేంద్రంలో 3 రోజులుగా పడికాపులు కాస్తున్నాం, తమ పత్తి కొనుగోలు చేయండి అంటూ cci అధికారుల కాళ్ళు మొక్కాడు ఓ రైతు. ఆరుకాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడం కష్టంగా మారింది. ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా కురవడంతో పత్తి పంట దెబ్బతిన్నది. దిగుబడి బాగా తగ్గడం, దానికి తోడు ఉన్న కాస్తైన పత్తిని అమ్ముకుందామంటే cci అధికారులు కాలు మొక్కినా కనికరించకుండా చుక్కలు చూపిస్తున్నారు అని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జడ్చర్ల పట్టణ కేంద్రంలో మహేష్ ఇండస్ట్రీలో ఏర్పాటు చేసిన cci పత్తి కొనుగోలు కేంద్రంలో గద్వాల జిల్లా అలంపూర్ రైతులు 90 క్వింటాల పత్తిని cci కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చారు. 3 రోజుల తర్వాత 30 క్వింటాల పత్తిని తీసుకొని మిగతా పత్తిని తీసుకోవడానికి cci అధికారులు నాణ్యత తేమ శాతం పేరుతో కొరీలు పెడుతూ కొనడానికి నిరాకరించారు. దీంతో గత్యంతరం లేక దిక్కుతోచని పరిస్థితిలో రైతులు cci అధికారులు కాలు మొక్కాల్సిన పరిస్థితి నెలకొన్నది. అయినా మాత్రం అధికారులు కనికరించడం లేదని ఆగ్రహించిన తాము పండించిన పత్తిని రోడ్డుపైనే పారబోస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం తమ పత్తిని కొనుగోలు చేయాలంటూ రైతులు cci కొనుగోలు కేంద్రంలో నిరసనకు దిగారు. ఆందోళన నేపథ్యంలో అక్కడ చేరుకున్న పోలీసులు రైతులను సముదాయించి పంట రోడ్డుపై చెల్లవద్దని cci అధికారులు చెప్పి త్వరగా కొనుగోలు చేసే విధానం చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు శాంతించారు. సో ఇది చాలా దారుణం అండి. ఎందుకంటే పత్తి రైతు కాదు, ప్రతి ఒక్క రైతుకైతే ఎవరు మర్యాద ఇవ్వడం లేదు. cci వాళ్ళైతే అలా చేయడం చాలా తప్పండి. మీ దీనిపైన మీ కామెంట్ ఎంతో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో వీడియో వింటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతు మిత్రులను షేర్ చేయండి. Thank you.